Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ని కూడా నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: rural girls want to be engineers, doctors, but choose arts. చూడండి, రూరల్ గర్ల్స్ అంటే గ్రామీణ ప్రాంతానికి చెందినటువంటి బాలికలు, want to be engineers, doctors అంటే ఇంజనీర్లు డాక్టర్లుగా ఉండాలనుకుంటున్నారు. బట్ కానీ, చూస్ ఆర్ట్స్ కానీ ఆర్ట్స్ కోర్సులను ఎంపిక చేసుకుంటున్నారు. ఆర్ట్స్ అంటే మనకు సాధారణంగా తెలుసు, సైన్స్ కాని కోర్సులను ఆర్ట్స్ అని అంటుంటారు. చూడండి, ఇక్కడ ఇందులో రూరల్ గర్ల్స్ అనేది ప్లూరల్ కాబట్టి ఇక్కడ వాంట్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవ్వలేదు. అలాగే ఇక్కడ రూరల్ గర్ల్ అనే సింగులర్ వచ్చి ఉంటే కనుక వాంట్స్ అని రావాల్సి ఉంది. రూరల్ గర్ల్ వాంట్స్ లేదా rural girls want to be engineers. చూడండి, వివరాల్లోకి వెళ్తే girls and boys in rural India are almost equally aspiring to become doctors or engineers. చూడండి, గర్ల్స్ అంటే బాలికలు, అండ్ మరియు, బాయ్స్ అబ్బాయిలు, ఇన్ రూరల్ ఇండియా అంటే గ్రామీణ భారతదేశంలో, are almost equally aspiring to become doctors or engineers. చూడండి, ఇక్కడ ఉండే structure present continuous, are plus ing form ఉంది, అంటే are plus V4 ఉంది కాబట్టి ఇది present continuous tense. Are almost, almost అంటే దాదాపు, ఈక్వల్లీ అంటే సమానంగా, ఆస్పైరింగ్ అంటే ఆకాంక్షిస్తున్నారు, to become doctors or engineers అంటే వైద్యులు లేదా ఇంజనీర్లు కావాలని ఆకాంక్షిస్తున్నారు. చూడండి, టు బికమ్ అంటే అవడం లేదా కావాలనుకోవడం. In fact, the number of girls aspiring to get into these professions is marginally higher than boys, according to the recently released survey data published by the Annual Status of Education Report ASER. చూడండి, ఇన్ఫ్యాక్ట్ అంటే వాస్తవానికి, ఇదొక idiom. The number of girls అంటే అమ్మాయిల సంఖ్య, చూడండి, ఇది గర్ల్స్ అనేది మీరు ప్లూరల్గా చూడొద్దు. The number of girls అంటే అమ్మాయిల సంఖ్య. Aspiring to get into these professions అంటే ఈ వృత్తుల్లో చేరాలని ఆకాంక్షించేవారు. ఆస్పైరింగ్ అంటే ఆకాంక్షించడం, టు గెట్ ఇన్ టు అంటే ఇందులోకి వెళ్ళడం, these professions అంటే ఈ వృత్తుల్లోకి, అంటే వైద్య మరియు ఇంజనీరింగ్ వృత్తుల్లోకి వెళ్ళాలని ఆకాంక్షించే అమ్మాయిల సంఖ్య అనేది ఉంది కాబట్టి మనం ఇక్కడ సింగులర్గా చూడాల్సి ఉంది, ఈస్. సాధారణంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగినప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, గర్ల్స్ అంటే ప్లూరల్ అని ఉంది కాబట్టి ఇక్కడ ఆర్ అనే వెర్బ్ వస్తుందని. కానీ చూడండి, the number of girls అంటే అమ్మాయిల సంఖ్య కాబట్టి ఇక్కడ సింగులర్ రావడం జరిగింది. Is marginally అంటే స్వల్పంగా, అంటే తక్కువగా, హయ్యర్ దాన్ బాయ్స్ అంటే చాలా తక్కువగా ఉందని అబ్బాయిల కంటే, బాయ్స్ అబ్బాయిలు, దాన్ కంటే, హయ్యర్ అబ్బాయిల కంటే చాలా తక్కువగా ఉందని. According to the recently released survey, చూడండి, అకార్డింగ్ టు అంటే ప్రకారం, the recently released అంటే ఈ మధ్యన విడుదలైనటువంటి సర్వే. చూడండి, ఇక్కడ దా అనే డెఫినెట్ ఆర్టికల్ ఎందుకు వాడామంటే ఈ మధ్యనే రిలీజ్ అయిన సర్వే అని మనం ప్రత్యేకంగా చెప్తున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. రీసెంట్లీ అంటే ఈ మధ్యన, రిలీజ్డ్ అంటే విడుదలైంది. సర్వే డాటా అంటే ఈ మధ్యన రిలీజ్ అయినటువంటి సర్వే డాటా ప్రకారం. పబ్లిష్డ్ బై, చూడండి ఇక్కడ డాటాకి మరియు పబ్లిష్డ్కి మధ్యన మనం విచ్ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which was అంటే ఏదైతే ప్రచురితమైందో ఈ మధ్యనే అదే ఈ సర్వే అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which was published అంటే ప్రచురితమైంది, by the annual status of educational report ASER అంటే వార్షిక విద్యా నివేదిక ప్రకారం. యాన్యువల్ అంటే వార్షిక, స్టేటస్ ఆఫ్ ఎడ్యుకేషనల్ రిపోర్ట్స్ అంటే విద్యా నివేదిక ప్రకారం, ASER. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. గ్రామీణ భారతదేశంలోని అమ్మాయిలు మరియు అబ్బాయిలు దాదాపు సమానంగా వైద్యులు లేదా ఇంజనీర్లు కావాలని ఆకాంక్షిస్తున్నారు. వాస్తవానికి ఈ వృత్తుల్లోకి రావాలనుకునే అమ్మాయిల సంఖ్య అబ్బాయిల కంటే చాలా తక్కువగా ఉందని వార్షిక విద్యా నివేదిక ఇటీవల విడుదల చేసిన సర్వే డాటా ప్రకారం. అలాగే చూడండి, their roles reverse when it comes to choosing a stream for higher studies. చూడండి, their roles అంటే వారి యొక్క పాత్రలు, దేర్ అనేది వారి యొక్క. చూడండి, రివర్స్ అంటే ముందుది వెనకవడం, వెనక ముందు అవడం, అంటే వారు అనుకున్నది ఒకటి అవుతుంది, చేసేది ఒకటి అవుతుంది.
When it comes to choosing అంటే వారు ఎంచుకునే విషయానికి వచ్చినప్పుడు, వెన్ అంటే అప్పుడు, it comes వచ్చినప్పుడు, టు చూసింగ్ అంటే వారు ఎంచుకునే విషయంకి వచ్చేటప్పుడు ఈ యొక్క పాత్రలు రివర్స్ అవుతున్నాయి. ఏ స్ట్రీమ్ ఏం ఎంపిక చేసుకునేటప్పుడు, స్ట్రీమ్ని ఎంపిక చేసుకునేటప్పుడు. స్ట్రీమ్ అంటే మనం 10th class అయిపోయిన తర్వాత సాధారణంగా ఇంటర్మీడియట్లో డిఫరెంట్ కోర్సులు తీసుకుంటాం, ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి, అలాంటివి స్ట్రీమ్స్ అని అంటుంటారనమాట. అవి స్ట్రీమ్స్ ఎంచుకునేటప్పుడు పాత్రలు రివర్స్ అవుతున్నాయి. ఫర్ హయ్యర్ స్టడీస్ అంటే ఉన్నత చదువుల కోసం స్ట్రీమ్స్ ఎంచుకునే విషయంలో వారి పాత్రలు రివర్స్ అవుతున్నాయి. ఇదంతా కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. When it comes అంటే ఆ విషయానికి వచ్చినప్పుడు. In grade 11 and higher more boys end up studying science, technology, engineering and mathematics STEM courses. In contrast, more women choose arts and humanities, the data shows. చూడండి, in grade 11 and higher అంటే గ్రేడ్ 11 మరియు అంతకంటే ఎక్కువగా చదువుతున్నప్పుడు, మోర్ బాయ్స్ అంటే ఎక్కువ మంది అబ్బాయిలు, ఎండ్ అప్ ముగిస్తున్నారు. చూడండి, ఇది వెర్బ్ ఎండ్ అప్, స్టడీయింగ్ చదువుతూ, science, technology, engineering and mathematics. చాలామంది అంటే ఎక్కువ మంది అబ్బాయిలు సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ మరియు మ్యాథమెటిక్స్ చదువుతూ వారి యొక్క కోర్సులను ముగిస్తున్నారు. వాటినే స్టెమ్ కోర్సెస్ అంటారు. Science, technology, engineering, maths, STEM courses అంటారు వాటిని. ఇన్ కాంట్రాస్ట్ అంటే దీనికి విరుద్ధంగా, ఇన్ కాంట్రాస్ట్ అంటే దీనికి విరుద్ధంగా. మోర్ విమెన్ చూస్ ఆర్ట్స్ అంటే ఎక్కువ మంది మహిళలు ఆర్ట్స్ని ఎక్కువ ఎంపిక చేసుకుంటున్నారు. అండ్ మరియు హ్యుమానిటీస్ అంటే మానవీయ శాస్త్రాలను. The data shows అంటే డాటా చూపిస్తుంది. షోస్ ఇక్కడ డాటా అనేది సింగులర్ కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. ఎందుకు దా అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించామంటే ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైనటువంటి డాటా గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దా అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. అలాగే overall 18.2% of girls and 16.7% of boys aspired to become doctors or engineers. Overall అంటే మొత్తం మీద, 18.2% ఆఫ్ గర్ల్స్ అంటే 18.2% అమ్మాయిలు, అండ్ మరియు 16.7% ఆఫ్ బాయ్స్ 16.7% అబ్బాయిలు aspire to become doctors or engineers అంటే వైద్యులు లేదా ఇంజనీర్లు కావాలని ఆకాంక్షించారు. ఆస్పైర్డ్ అంటే ఆకాంక్షించారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టు బికమ్ కావాలని లేదా అవ్వాలని, డాక్టర్స్ వైద్యులు ఆర్ లేదా ఇంజనీర్స్ ఇంజనీర్లుగా అవ్వాలని కోరుకున్నారు. Among boys 36.3% ended up choosing STEM courses while only 28% of girls did so. చూడండి, అమాంగ్ బాయ్స్ అంటే అబ్బాయిలందరిలో 36.3% ended up choosing STEM courses అంటే 36.3% మంది స్టెమ్ కోర్సులను ఎంచుకుంటూ ముగించారు. ఎండెడ్ అప్ అంటే ముగించారు, చూసింగ్ స్టెమ్ కోర్సెస్ అంటే ఎంచుకుంటూ, స్టెమ్ కోర్సెస్లను ఎంచుకుంటూ ముగించారు. వైల్ అదే సమయంలో only 28% of girls did so అంటే కేవలం 28% మంది బాలికలు మాత్రమే did so అంటే అలా చేశారు. Did so అంటే అలా చేశారు. ఎలా చేశారు? స్టెమ్ కోర్సెస్లను ఎంపిక చేసుకున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఆర్ట్స్ కోర్సులనే ఎంపిక చేసుకుంటున్నారు. ఇది గమనించాలి. The conclusions are based on ASER's survey among rural students aged 14 to 18 in 28 districts conducted last September to November. The conclusion అంటే తీర్మానాలు. సాధారణంగా కన్క్లూజన్ అంటే ముగింపు అంటారు, కానీ ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి కన్క్లూజన్స్ అంటే తీర్మానాలు. ఇక్కడ ప్లూరల్ ఉంది కాబట్టి ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఆర్ బేస్డ్ ఆన్ ఆధారంగా. ఈ తీర్మానాలు, ఇప్పుడు చెప్పినటువంటి ముగింపులు లేదా లెక్కలు లేదా తీర్మానాలు దేని ఆధారంగా? ASERS అంటే దీని యొక్క సర్వే ఆధారంగా. అమాంగ్ రూరల్ స్టూడెంట్స్ అంటే గ్రామీణ విద్యార్థులలో, aged 14 to 18 in 28 districts అంటే 14 నుంచి 18 సంవత్సరాల మధ్య 28 జిల్లాలలో, కండక్టెడ్ లాస్ట్ సెప్టెంబర్ నవంబర్ అంటే గత సెప్టెంబర్ నవంబర్లో 28 జిల్లాల్లో 14 నుంచి 18 సంవత్సరాల మధ్య వయస్సు గల గ్రామీణ విద్యార్థులలో ASER నిర్వహించిన సర్వే ఆధారంగా ఈ తీర్మానాలు రూపొందించబడ్డాయి. కండక్టెడ్ అంటే నిర్వహించబడింది, లాస్ట్ సెప్టెంబర్ అంటే గత సెప్టెంబర్ నవంబర్ నెలలో. చూడండి, ఇక్కడ రూరల్ స్టూడెంట్స్ ఏజ్డ్ అని ఉంది, అంటే ఇక్కడ కామా ఇచ్చుకొని హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Among rural students who are aged, ఎవరైతే 14 నుంచి 18 సంవత్సరాల వయస్సు కలవారో వారే గ్రామీణ ప్రాంత విద్యార్థులను చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రతిరోజు మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.